అయ్యప్ప స్వామి చిత్రపటానికి నేతిదార. ఈ వింత సంఘటన అనంతపురం జిల్లాలో చోటు చేసుకుంది. అయ్యప్ప స్వామి చిత్రపటం నుంచి నెయ్యి కారుతున్నట్లుగా ఇంటి యజమాని రాకేష్ స్వామి మీడియాతో తెలిపారు. అనంతపురం జిల్లా పెద్దమడుగురు గ్రామంలో శ్రీ చౌడేశ్వరి అమ్మవారి నూతన ఆలయానికి ఎదురుగా ఉన్న ఇంటిలో గత నాలుగు నెలల క్రితం రాకేష్ అనే వ్యక్తి బాడుగకు ఆ ఇంట్లో ఉన్నారు. రాకేష్ అనే యువకుడు పాల డైరీకి పాల వ్యాన్ తోలుతూ డ్రైవర్గా జీవనం కొనసాగిస్తున్నాడు. అయితే రాకేష్ గతంలో ఒకసారి అయ్యప్పమాల వెయ్యగా ఇది రెండవసారి నవంబర్ నెల రెండు వేల ఇరవై మూడులో అయ్యప్పమాల వేశాడు. మాల వేసినప్పుడు ఇంటిలో అయ్యప్ప చిత్రపటాన్ని పెట్టుకుని పూజలు నిర్వహిస్తూ అయ్యప్ప మాల దీక్ష చివరి దశలోకి చేరుకుంది. అయితే మంగళవారం రోజు రాత్రి యథావిధిగా పూజ చేసుకుని రాత్రి పడుకున్న రాకేష్ ఉదయం లేచిన వెంటనే తన ఇంట్లో ఉన్న భార్య స్మిత పటం వైపు చూసిన వెంటనే అయ్యప్ప స్వామి పటం చేతుల నుంచి నెయ్యి కారుతుండటం గమనించిన స్మిత వెంటనే రాకేష్కు తెలియజేసి ఇరుగు పొరుగు వారికి తెలియజేసింది. చుక్క చుక్కగా నెయ్యి గడ్డలుగా పడటం నుంచి కారుతుండటం గమనించి పూజలు చేయడం మొదలుపెట్టారు. బుధవారం సాయంత్రం గురుస్వామిని పిలిపించి ప్రత్యేక పూజలు అయ్యప్ప స్వామికి నిర్వహించారు. అయితే గురుస్వామి నెయ్యి కారుతున్న పటాన్ని కదిలించకుండా ఇంకొక కొత్త అయ్యప్ప స్వామి పటాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి వెళ్లిపోయారు. గురువారం రోజు ఉదయం కొత్తగా ఏర్పాటు చేసిన అయ్యప్ప పటానికి కూడా నెయ్యి కారుతుండటం రాకేష్ భార్య స్మిత చూశారు. దీంతో ఆశ్చర్యానికి లోనైన వారిద్దరూ సెల్లుల్లో ఫోటోలు, వీడియోలు తీసి అయ్యప్ప మాలధారణ వేసిన వారికి తెలియజేయడంతో ఆ నోటా ఈ నోటా బయట ప్రపంచానికి తెలియడంతో అయ్యప్ప మాల వేసుకున్న అయ్యప్ప స్వాములు పెద్ద ఎత్తున వింత సంఘటనలు చూడటానికి పెద్దవడుగూరు గ్రామానికి తరలి వెళ్లారు. అయితే అయ్యప్ప స్వామి చిత్రపటానికి నెయ్యి కారుతున్న వింత సంఘటన మూడు రోజుల పాటు మాత్రమే చోటు చేసుకుందని రాకేష్ తెలిపారు. ఎందుకంటే రాకేష్ భార్య స్మితకి కుంటెమ్మ అనే అమ్మవారు శరీరానికి ఆవహించి శుక్రవారం రోజు సాయంత్రం వరకు మాత్రమే నెయ్యి కారుతుందని, ఆ తర్వాత చిత్రపటాన్ని తొలగించమని అమ్మవారి వాక్కు చెప్పిందని రాకేష్ తెలిపారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇంటి యజమాని యజ్ఞం రాకేష్ భార్య స్మిత మాటల్లోనే తెలుసుకుందాం. వారు మీడియాతో ఇలా మాట్లాడారు.
స్వామి, మేము అకస్మాత్తుగా డైలీ వారిలాగే మేము కూడా డైలీ పూజ చేస్తూనే ఉంటాం స్వామి. ఒక్కరోజు నేను స్వామి వాళ్ళ ఫ్రెండ్స్ ఇరుముడు ఉందని కొంచెం బయట పోయినాడు స్వామి. మూడు గంటలకి లేచి లేచిన తర్వాత నేను లేట్గా లేచిన స్వామి, స్వామి లేడని స్వామి లే లేడని నైన్ గంటలకు అట్లా లేచి చూస్తే ఏదో ఇక్కడికని నా పని కొద్దీ నేను వచ్చిన స్వామి. అంతా ఇట్లా చుక్కు చుక్కు పడుతుంటే నాకు భయం వేసి కిందకి పోయి అన్న వాళ్ళని పిలిచిన. అన్న వాళ్ళని పిలిస్తే ఇది నెయ్యి అని చెప్పినారు. నెయ్యి అని చెప్పిన తర్వాత చూద్దాం చూద్దాం అనేసి స్వామికి ఫోన్ చేసిన. స్వామి ఆడికి నుంచి ఇంక వచ్చేటప్పటి లోపల కొంచెం కొంచెమే ఉండే స్వామి, ఇప్పటికి చాలా పెరిగిపోతుంది. రోజు రోజుకి మధ్యాహ్నం పూట పూటకి పెరిగిపోతూనే ఉంది స్వామి.
ఎప్పుడు చూశారు దీన్ని?
నిన్న ఉదయం పొద్దున్న తొమ్మిదికి ఎనిమిది నలభైకి అట్లా చూసినాం స్వామి. మూడో తేదీ బుధవారం పొద్దున ఎనిమిది నలభై టైంలో మేము అంతా దేవుడి మహిమలన్నీ చూసినాం స్వామి. దాన్ని చూసిన తర్వాత ఇప్పటి వరకు మేము నిన్న ఈవినింగ్ కూడా పడి పూజ పెట్టించేసి అందరి స్వాములకి భిక్ష పెట్టించేసి కొంచెం మా మా స్తోమత తగ్గట్టుకు ఘనంగా పూజలు జరుపుకున్నాం స్వామి. వచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు, చూసేటోళ్ళు చూస్తూనే ఉన్నారు, పూజలు జరుగుతూనే ఉన్నాయి. దేవుడు నెయ్యి రావడం అయితే ఆగడం లేదు, డ్రాప్ డ్రాప్ కానీ అట్లే పడతానే ఉంది.
రెండోసారి మాలేసి.
ఏం పేరు మీ పేరు?
రాకేష్.
నా పేరు స్మిత.
ఏ ఊరు మీది?
నాది ఇక్కడే స్వామి కొడుకు.
ఏం చేస్తారు మీరు?
ఇప్పుడైతే పాలదానికి పోతున్నా స్వామి నేను. పాల శ్రీచక్ర పాలది ఉంది కదా స్వామి, దాంట్లోకి
శ్రీచక్ర.
పాల డైరీ పాల డైరీ లేవా?
పోతున్నా. నిన్న సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత భిక్ష తినేసి అందరు స్వాములందరూ వెళ్ళిపోయినారు స్వామి. వెళ్ళిపోయిన తర్వాత మాకు మీ స్వామికి అమ్మవారు వస్తుంది, కుంటమ్మవారు. సాయంత్రం వచ్చిన తర్వాత కుంటమ్మవారు వచ్చింది. వచ్చిన తర్వాత వేరే స్వామిని పిలిచి ఇక్కడ అయ్యప్ప పటానికి మొత్తం పూలు ఉన్నాయి ఇంతవరకు కాళ్ళ వరకు, ఆ పూలు తీయమని చెప్పింది. తీసిన తర్వాత నెయ్యి కనిపించింది స్వామి మొత్తం.
మాకంటూ మనసులో ఒక ఆందోళన ఉండే స్వామి, ప్రజలు నమ్మరు కదా, అనుమానం పడతారు కదా అనేసి ఆందోళన ఉండే. అది అందరి ముందరనే అమ్మవారే క్లియర్ చేసేసింది. అది మాకు అంతే. మేము నమ్మలేదు స్వామి, అందరి ముందరే ఏపి చూపి దేవుడా అని మేము ముక్కున్నాము, ఎవరు నమ్మలేదు దేవుడా అని మేము స్వామిని ముక్కున్నాము. ఆ తర్వాత అమ్మవారు వచ్చిన తర్వాత అందరు ఉన్నారు. అందరు ఉన్నప్పుడే వేరే అయ్యప్ప స్వామి మాలేసిన స్వామితో తీసి ఇట్లా చేతులతో ఇట్లా పూలు తీస్తేనే నెయ్యి కారడం జరుగుతుంది స్వామి. అదైతే స్పష్టంగా చూసినాం స్వామి అందరం.
నాతో కూడా తెప్పియలేదు స్వామి, వేరే స్వామి ఆ స్వామితోనే తెప్పించింది, అయ్యప్ప స్వామితో.
గురుస్వాములు వచ్చి పూజ చేసినప్పటికీ పూలన్నీ అట్లే ఉన్నాయి స్వామి, మేమేం ముట్టుకోలేదు. ఫోటో కదపకూడదని అంటే ఏం ముట్టుకోలేదు. ఇంక అప్పటికే ఇంకా అమ్మవారు చెప్తేనే తీయడంతోనే ఇంకా నెయ్యి ఇట్లా గడ్డ గడ్డ రావడంతో నమ్మేసినాం స్వామి మేమంతా.
ఈ పటాలు పెట్టి ఎన్ని రోజులు అయింది?
పూజ ఈ కింద పడ్డం అయితే నిన్న పెట్టినాం స్వామి, పైన పడ్డం అయితే ఒక నేను మాలేసినప్పటి నుంచి పెట్టినాను స్వామి.
నిన్ననే స్వామి, నిన్న పొద్దున్నే ఓ థర్టీ డే ఫార్టీ డేస్ అవుతుంది స్వామి.
నిన్న సాయంత్రం కుంటమ్మవారు వచ్చింది. అమ్మవారు వచ్చిన తర్వాత మా మా స్వామికి వల్లేకి వచ్చింది. అమ్మవారు వచ్చి అప్పుడు నెయ్యి చూపించిన తర్వాత మూడు రోజుల వరకు ఇట్లానే నెయ్యి కారుతూనే ఉంటుంది, ఎవరన్నా చూసేటోళ్ళు చూడండి అని చెప్పింది.
మీరు తుడిచే ప్రయత్నం చేశారా పటాన్ని?
లేదు
తుడిచే ప్రయత్నం ఏం చెప్పలేదు స్వామి అమ్మవారు. తుడిచద్దు.
ఏ మాత్రం దాన్ని మనం టచ్ చేసినా కూడా నెయ్యి రావడం ఆగిపోతుందని చెప్పింది స్వామి.
ఇప్పుడు మీరు నెయ్యి పెట్టినారేమో అని అను అనుకునే పరిస్థితి ఉంది కదా మీరు అట్లా చెప్తే.
అందుకనే స్వామి మాకు కూడా ఆందోళనతోనే ప్రజల ముందరే అమ్మవారు మాకు ఆ డౌట్ క్రియేట్ చేసింది స్వామి. ఇది మేము నిన్న మధ్యాహ్నమే స్వామి గురుస్వాములు వచ్చి ఈ ఫోటో అంతా సెట్ చేసినారు. గురుస్వాములు వచ్చిన తర్వాత ఈ ఫోటోకి అంతా అలంకరణ అంతా గురుస్వాములే చేసినారు. ఎవరు మేము ఇంట్లో వాళ్ళం ఎవరు ఇట్లా కూడా ముట్టుకోలేదు. మాకు కూడా బాధనే ఉంటుంది స్వామి ప్రజలు నమ్మరు అనేసి. అందుకోసం అనేసి మొత్తం గురుస్వాములతోనే ఏపి చేసినాము.
ఇంట్లో సాములు తీసినా కూడా డౌట్ వచ్చిందనేసి అమ్మవారు మాకు ఆ- ఆ డౌట్ని తొలగించింది. వేరే సాముతోనే తీసేపిచ్చింది. చేతితో తీసిన వెంటనే నెయ్యి రావడం చూసింది. మేము ఆ విషయంలో మేము ఆ అయ్యప్పని మనస్ఫూర్తిగా నమ్మినాం స్వామి, అంతే.
అయినా కూడా గా
అంతవరకు మాకు కూడా మా మనసులో ఆందోళనే ఉంది స్వామి. ఎ- మేము అమ్మవారు చూపించే వరకు మాకు కూడా మనసులో ఆందోళనే ఉంది. అమ్మవారు చూసిన తర్వాత అప్పుడు మాకు ఇప్పుడు పెట్టిన ఫోటో కూడా వచ్చింది అనేసి మాకు నమ్మకం కలిగింది స్వామి. ప్రసాద్ స్వామి అని పెద్ద గురుస్వామి వచ్చింటే మీరు పుణ్యం చేసుకున్నారని చెప్పి పూజ చేసిపోయినారు స్వామి.
మీకు ఎలా అనిపిస్తుంది ఇట్లా మీ ఇంట్లో ఆ అయ్యప్ప స్వామి నుంచి నెయ్యి కారడం అనే విషయం?
చాలా సంతోషంగా ఉంది స్వామి.
అయ్యప్ప
అదంతా ఒక ఎత్తు అయితే ప్రజలు ఏమనుకుంటారని ఒక ఒక బాధ బాధ కూడా ఉంది. ఒకరు
మాకైతే సాక్షాత్ అయ్యప్ప దర్శనం ఇచ్చినాడు అనుకున్నాం స్వామి మేము. చాలా మంది అన్నారు స్వామి, అన్నే మాటలు
ఎవరికి లేనిది పుణ్యం మాకు దక్కిందని చాలా సంతోషంగా ఉంది స్వామి.
అన్నే మాటలు అయితే అన్నారు స్వామి, మీరే పెట్టినారు అది పెట్టినారు ఇది పెట్టినారు. ఒకసారి గాజు గ్లాస్కి ఒకసారి వాళ్ళని పెట్టి చూడమని నెయ్యిని ఉంటుందేమో చూద్దాం స్వామి.
గాజులు స్వామి, రెండు ఫొటోస్ కి గాజులే. సరే స్వామి, నిన్న అంద అంతమంది స్వాములు ఉన్నారు కదా, ఏ మాత్రం పెట్టడానికి కుదురుతుంది మీరని చెప్పండి.
అయ్యప్ప స్వామి విగ్రహం ఎట్లా వస్తుంది స్వామి?
నెయ్యి ఎట్లయినా నిలబడదు కదా స్వామి, ఒక గాజు గ్లాస్ మీద నెయ్యి నిలబడదు కదా స్వామి. అందరు గురుస్వాములు ఉన్నారు, అందరూ కన్యస్వాములు ఉన్నారు, కత్తి స్వాములు ఉన్నారు, మొత్తం ఇల్లు అంతా నిన్న ఫుల్ఫిల్ గానే ఉంది.
కింద
అందరు ముందరే దేవుడు నిన్న మాకు దర్శనం ఇచ్చినాడు స్వామి. అందరికీ లేని పుణ్యం మాకు దక్కిందని మేము మనస్ఫూర్తికి చాలా సంతోషిస్తున్నాం స్వామి. ఇంకా వరకు అమ్మవారు మూడు రోజులు చెప్పింది, రేపు సాయంత్రం వరకు, నిన్న ఈ రోజు మొన్న రేపు రేపు సాయంత్రం వరకు ఇదంతా ఇలాగే జరుగుతుంది. రేపు కల్లా ఇంకా ప్రభావం ఎక్కువ ఉంటుందని కూడా చెప్పింది. ఎవరైనా దర్శనం చేసుకోవాలంటే వచ్చి దర్శనం చేసుకోండి, ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. అందరికీ మమ్మల్ని వీక్షించిన అందరికీ ధన్యవాదాలు.
ఓం శ్రీ స్వామి
ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
నా పేరు స్మితా స్వామి.
నా నా పేరు రాకేష్ స్వామి.
మాకు.